Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ అయితే సంక్రాంతి పండుగ రోజుదండి. ఇంట్లో నేను సంక్రాంతి పండుగ రోజు పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే 5:30కంతా తలస్నానం చేసి వచ్చేసి పూజకి అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఫస్ట్ గుమ్మాలకైతే పసుపు రాసి కుంకాలతో బొట్లు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా సంక్రాంతి పండుగ రోజు అయితే మేము అమ్మవారికి అయితే పెట్టుకుంటాము ఇంట్లో. ఇంకా మా పిల్లలకైతే ఫుల్ జ్వరాలండి ఇద్దరికి. ఇంకా వాళ్ళని చూసుకుంటూనే ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పూజ సామాన్లు అన్నీ కడిగి పసుపు రాసి కుంకాలతో బొట్లు పెట్టుకున్నా. ఇంకా వెండి దీపాలు కూడా కడిగి పెట్టుకున్నాను. నేను కలసం పెట్టుకుంటా, కలసానికి అటు ఇటు అయితే పెడతాను వెండి దీపాలు. ఇప్పుడైతే కలసం పెట్టుకుంటున్నానండి. ఇంకా గౌరీదేవిని కూడా చేసి అయితే పెట్టుకుంటాను. గౌరీదేవిని అయితే ఇట్లా కలసం చెంబుకైతే అతికిస్తాను, కింద అయితే పెట్టనండి నేను ఎప్పుడు. ఇంకా అమ్మవారికి కళ్ళు, బొట్టు, అట్లాగే ముక్కు పుడక అన్నీ కూడా చేసి పెడతాము. మన దగ్గర ఏమేమి గోల్డ్ ఉందో గోల్డ్ అంతా కూడా కలసానికి అయితే వేసుకుంటాను నేను. ఇంకా పూలు కూడా అయితే పెట్టుకుంటున్నా. పూలు అయితే ముందుటి రోజే మాల కట్టి పెట్టుకున్నాను, అప్పటికప్పుడు అవ్వదని చెప్పి. ఇంకా పండ్లు ఏమేమి తెచ్చుకున్నామో అన్ని రకాల పండ్లు అయితే పెట్టుకుంటాము. సంక్రాంతి పండుగ రోజు అయితే చాలా మంది పెద్దలకైతే పెడతారండి. మేమైతే పేరంటాలకే పెడతాము, అమ్మవారికి, పెద్దలకైతే పెట్టుకోము. ఇంకా అమ్మవారికి చీర కూడా పెట్టుకుంటాము. ఇంకా చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు అన్నీ కూడా కలిసి ముందైతే పెట్టుకోవాలి పీట మీద. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యాలు చేస్తాం కదా, ఏమేమి నైవేద్యాలు చేసామో అన్ని అరిటాకులు వేసి అయితే పెట్టుకుంటాము. అమ్మవారికి ఇష్టమైంది బెల్ల ప్రసాదం కదండి, అదైతే ఖచ్చితంగా చేస్తాము ఎప్పుడు. చేసి ఇంకా దాంట్లో పెరుగు, కొంచెం నెయ్యి, బెల్లం అన్నీ వేసి పెట్టుకుంటాం అమ్మవారికి. గారెలు, అట్లాగే 3 రకాల తాలింపులు కూడా చేసుకుంటాం వంటల్లో. అవన్నీ కూడా ఏమేమి చేసాం ప్రతి ఒక్కటి పెట్టి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతుంది అత్తమ్మ. ఇంకా అత్తమ్మ కొట్టిన తర్వాత వరుసగా అందరం కొట్టి హారతి ఇచ్చుకుంటూ వస్తామండి ఇంట్లో అందరం కూడా. పిల్లలకైతే అస్సలు హెల్త్ బాగాలేదు. పండగ రోజు వాళ్ళకి బాగుంటేనే కదా మనకు కూడా బాగుంటుంది. వాళ్ళైతే బాగా డల్ అయిపోయారండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అనుకున్నాము. చాలా డల్గా అయితే ఉన్నారు పాపం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అనుకున్నట్టుగా అనుకున్న టైంకి అయితే చేసేసుకున్నాను. నేనైతే ఇలా అలంకరించుకున్నానండి అమ్మవారిని. ఇంట్లో అమ్మవారికి మొక్కడం అయిపోయిన తర్వాత డాబా పైకి వెళ్ళి సూర్యుడికి కూడా మొక్కుతామండి సంక్రాంతి పండగ రోజే. సూర్యుడికి మొక్కాలంటే గుమ్మడికాయ తాలింపు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అది కూడా రెడీ చేసి పెట్టుకున్నాం ఆయనకి నైవేద్యంగా. ఇప్పుడు పైకి వెళ్ళి ఎలా చేసుకుంటానో పూజ ఈ వ్లాగ్లోనే చూపిస్తాను అది కూడా. ఈలోపు మా అన్నయ్య కూడా వచ్చారు. ఇంకా పిల్లలు జ్వరంతో ఉండడం చూసి నన్ను అయితే తిట్టారనమాట. పిల్లలు ఎంత జ్వరంగా ఉంటే పూజల్లో పడిపోయి వాళ్ళకి సరిగ్గా టైంకి ఫుడ్ కూడా పెట్టలేదు నువ్వు అని చెప్పి ఆయన వచ్చి ఫాస్ట్గా తినిపిస్తున్నారు. ఇంకా నేను డాబా పైకి వెళ్ళి సూర్యుడికి కూడా మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఈ సంక్రాంతి రోజు పూజలు అయితే ఇవేనండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.